దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలకు కూడా ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అందరూ కూడా సురక్షితంగాను ఆనందంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థన అవసరతలన్నిటికీ జవాబును అనుగ్రహించి మిమ్మల్ని అందరినీ భద్రపరిచి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై చాలామంది తరచూ నన్ను అడిగేటువంటి ప్రశ్న, మా జీవితాల్లో దేవుని చిత్తాన్ని గ్రహించడం ఎలా? దేవుడు మా జీవితాలలో ఏమి చేయదలుచుకున్నాడో దాన్ని గ్రహించాలంటే ఎలా? మేము వెళ్తున్న మార్గం, మేము చేస్తున్నటువంటి వృత్తి, మేము ఎంచుకున్నటువంటి సంబంధం కానివ్వండి వివాహం నిమిత్తమై, లేకపోతే మేము ఎంచుకున్నటువంటి పరిస్థితులు కానివ్వండి, ఇవన్నీ కూడా దేవుని చిత్తమా కాదా అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొంతమంది భక్తులు ఎలా గ్రహించారు, లేదా గ్రహించడానికి కలిగినటువంటి ఉపాయాలు ఏవైతే ఉన్నాయి అవి ఎలా పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరుస్తాడు అనేటువంటి ఆలోచనని ప్రభువు నా మధ్యలోకి తీసుకొచ్చినప్పుడు వాటన్నిటిని గురించి మీకు వివరించి చెప్పాలని, క్లుప్తంగా వివరించి, ఎందుకంటే ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ కానీ కొంచెం క్లుప్తంగా వివరించి నేను మీతో చెప్పడానికి ఇష్టపడుతుండగా, ప్రియ దేవుని జనాంగమా, ఎవరైతే దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ఎక్కువ ఆతురపడుతున్నారో, అంటే ప్రతి మనిషి కూడా దేవుని చిత్తాన్ని గ్రహించి ముందుకు వెళ్ళాలి, అది క్రైస్తవుని యొక్క బాధ్యత. మరి ఆ రకంగా ముందుకు వెళ్ళాలని ఆశపడినటువంటి ప్రతి క్రైస్తవుడితో ఈ దినాన దేవుడు సూటిగా స్పష్టంగా మాట్లాడాలని ఇష్టపడుతుండగా, వినుటకు వేగిరము కలిగినటువంటి వారి వలె మీరు విని ఆ వాక్యాన్ని హృదయంలో దాచుకుని దానికి అనుగుణంగా మీరు అడుగులు వేస్తూ ప్రభు చిత్తాన్ని నెరవేర్చులాగున ప్రభు మీకు అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరి అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి చదువుతున్నాను, ఆలకించండి. ఇందును గూర్చి దేవుడు తాను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషుల్లో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవ్వనికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మ కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, చదివినటువంటి వాక్యాన్ని గనక మనం గ్రహించినట్లయితే, అంటే క్రైస్తవులుగా దేవుని అంగీకరించి క్రీస్తుగా దేవుణ్ణి సొంత రక్షకుడుగా నీవు స్వీకరించి ఆయన నామము పేరిటలో బాప్తిస్మము పొందిన తరువాత ప్రభు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, ఆదరణకర్త ఉన్నాడు. ఇహలోకంలో మనం యాత్రికులము. మన యాత్ర ముగిసిన తర్వాత ప్రభు చెంతకు మనం చేరవలసినటువంటి వారము అని గ్రహించినటువంటి ప్రతి క్రైస్తవుని జీవితంలో కూడా నా జీవితంలో దేవుని చిత్తము ఏదైతే ఉందో అది మాత్రమే జరగాలి అని ఆశపడేటువంటి స్వభావము కలిగిన వారిలో కూడా ఈ రకమైనటువంటి ఆలోచన ఉంటుంది. ఏంటి అని అంటే, ఇది దేవుని చిత్తమా కాదా? నేను చేసేటువంటి పని, నేను ఎంచుకున్నటువంటి మార్గము, నేను ఎంచుకున్నటువంటి మనిషి, దేవుడు నా చేతికి ఇచ్చినటువంటి పరిస్థితులు, నేను చేస్తున్నటువంటి పనులన్నీ కూడా దేవుని చిత్తమా కాదా? దీన్ని ఎలా గ్రహించాలి? తొమ్మిదో వచనంలో మాట ఆ మాట ఉంటుంది. ఇందును గూర్చి దేవుడు తాను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. నీ కంటికి కనబడట్లేదు దేవుడు నీకు ఏర్పాటు చేసినట్టువి, నీ హృదయానికి వినబడట్లేదు, నీ చెవికి వినబడట్లేదు, హృదయంకు గోచరములు కాలేదు. అంటే నువ్వు దాన్ని సెన్స్ అవ్వలేకపోతున్నావు. దాని గురించి ఆలోచిస్తుంటే ఏం జరుగుతుందో నీకు అర్థం అవ్వట్లేదు. కానీ దాన్ని ఎలా గ్రహించాలి అని అంటే, మనకైతే దేవుడు వాటన్నిటినీ తన ఆత్మ ద్వారా బయలుపరుచుతున్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ, ప్రతి ఒక్క దానిని దేవుని మర్మములతో కూడా సహా స్పష్టంగా పరిశీలిస్తుందంట. స్పష్టముగా పరిశోధించుచు ఒక మనిషిని సంగతులు ఆ మనిషిలో ఉన్న ఆత్మకే కానీ పక్కనున్నోడికి ఎవడికి తెలియదు, నువ్వు చెప్తే కాందే. మరి దేవుని మర్మములు కూడా, దేవుని చిత్తములు కూడా దేవుని ఆత్మకే తెలుస్తాయి, కానీ లౌకిక ఆత్మ కలిగి ఉన్న వానికి తెలియదు. ప్రియ దేవుని జనాంగం, ఇది గుర్తుపెట్టుకోండి. నీలో లౌకిక సంబంధమైనటువంటి ఆత్మ ఉంటే, లోకానుసారమైనటువంటి భక్తి ఉంటే, లోకానుసారమైనటువంటి ఆలోచనలు ఉంటే దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించేటువంటి ఫీల్డ్లో లేవు, అదిగో ఆ మార్గంలో నువ్వు లేవు, ఆ రేంజ్లో నువ్వు లేవు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఈ దినాన నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే, దేవుని చిత్తాన్ని నాకు బయలుపరచడం లేదు దేవుడు అనేటువంటి మాట అనడం కన్నా, నీవు ఉన్నటువంటి మార్గము, నువ్వు వెళ్తున్నటువంటి మార్గము, నువ్వు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా దేవుని దృష్టికి అంగీకారంగా ఉన్నాయా లేదా? ఈ మాటని మీరు గ్రహించాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఈ లోక సంబంధమైనటువంటి ఆత్మ దేవుని కోరికలను నెరవేర్చదు. దేవుని చిత్తాన్ని నీ జీవితంలో జరిగించడానికి అది ముందు అడుగులు వేయదు. దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకున్నటువంటి ఆత్మ, పరిశుద్ధాత్మ ఏదైతే ఉందో అది మాత్రమే దేవుని చిత్తాన్ని నీకు కళ్ళకు కట్టినట్లుగా కనబడేలా చేస్తుంది. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి నువ్వు చదివినట్లయితే క్లియర్గా దేవుని ఆత్మని పొందుకున్నటువంటి వాడు దేవుని మర్మములు గ్రహిస్తాడు. దేవుని మర్మములను గ్రహించాలంటే, దేవుని చిత్తములను గ్రహించాలి అని అంటే, దేవుడు నీ జీవితంలో ఏవి జరిగించాలనుకుంటున్నాడో, ఆయన ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, ఏ మార్గం గుండా వెళ్తే నీకు, నీ కుటుంబానికి, నీ యవ్వన జీవితానికి సురక్షితమో, నువ్వు సౌభ్య సౌభాగ్యంగా జీవించగలవో, సంతోషంగా జీవించగలవో, వాటన్నిటినీ కూడా నీవు పరిశుద్ధాత్మ సహవాసములో ఎదుగుచు, ప్రార్థనలో ఎదుగుచు, పవిత్ర ఆత్మ దేవుడు ఏదైతే నీకు అనుగ్రహించి ఉన్నాడో దానికి ఏ రకమైనటువంటి కపటమును పాపమును అంటించకుండా నువ్వు బ్రతికినప్పుడు ఖచ్చితంగా దేవుని ఆత్మ మర్మములు దేవుడు నీకు బయలుపరుస్తాడు. నీకు అర్థమయ్యే విధంలో కోణంలో ఆయన చూపిస్తాడు. అంటే వీటన్నిటిని నువ్వు గ్రహించాలంటే దేవుని ఆత్మను పొందుకున్నటువంటి క్రైస్తవుడుగా నీవు ఉండాలి. దేవుని ఆత్మని నీవు నీలో ఇముడ్చుకున్నటువంటి క్రైస్తవుడుగా నీవు ఉండాలి. దేవుని వాక్యాన్ని శ్రద్ధతో ఆలకించేవాడుగా నీవు ఉండాలి. ఈ దినాన నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావు, నువ్వు ఏ రేంజ్లో ఉన్నావు నీకే తెలుసు. దేవుని చిత్తాన్ని గ్రహించలేనటువంటి స్థితిలో నలిగిపోతూ నా జీవితంలో దేవుని చిత్తం ఏంటిది, నా జీవితంలో దేవుని ఆలోచన ఏంటిది, నేను చేస్తున్నటువంటి పని ఏంటిది, నాకు కలగబోతున్నటువంటి అపాయాలు భయంకరంగా ఉన్నాయి, వాటన్నిటిని తలుచుకుంటుంటేనే నాకు గుండె గుండెలు బరువెక్కుతుంది, వీటన్నిటి నిమిత్తమై దేవుని చిత్తం ఏంటిది? ఎక్కడైనా పొరపాటు చేశావా? ప్రభు సన్నిధిలో ఒప్పుకో ఈ దినాన. లౌకిక సంబంధమైనటువంటి ఆత్మ నీలో ఉన్నంతకాలం, అది దానితో నీ సహవాసము చేసినంత కాలం దేవుని చిత్తాన్ని ఎంత మాత్రం గ్రహించలేవు ప్రియ సహోదరి సహోదరుడా. లౌకిక భక్తి, లౌకిక ఆచారాలు, లోక సంబంధమైనటువంటి సకల విధములైనటువంటి దుష్టత్వమును నువ్వు విడిచిపెడితే కాంది నీ ఆత్మ ప్రభువులో వర్ధిల్లదు, నీ ఆత్మ ప్రభువులో ఎదగదు. ఈ అలౌక సంబంధమైనటువంటి ఆత్మ దేవుని నీతిని నెరవేర్చదు, దేవుని చిత్తాన్ని నెరవేర్చదు. ఈ లోకంలోనే నిన్ను కలిపివేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని శ్రద్ధతో విన్నటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా నా జీవితంలో ప్రభు చిత్తాన్ని నేను ఎలా గ్రహించాలో తెలియనటువంటి సందర్భంలో నలిగిపోతున్నాను, సందిగ్ధంలో పడిపోయానని కనుక నీవు ఆలోచిస్తున్నట్లయితే ఈ వాక్యం నీకోసమే. దేవుని చిత్తాన్ని ఎలా గ్రహించాలో ముందు నువ్వు ప్రయత్నం చేయి. అసలు దేవుని ఆత్మ ఎలా పొందుకోవాలి అని కనుక నీవు ఆలోచిస్తున్నట్లయితే ముందుగా త్వరపడి, ఒకవేళ నువ్వు రక్షణ బాప్తిస్మం తీసుకుని కనుక ఉన్నట్లయితే ఉపవాసముండు దేవుని సన్నిధిలో. అయ్యా, నీ ఆత్మను కుమ్మరించు, తన అడుగు వారికి నిశ్చయముగా ఆత్మను అనుగ్రహిస్తానని సెలవిచ్చావు.
ఇదిగో నేను నిన్ను అడుగుతున్నాను, నీ పరిశుద్ధాత్మను నా మీద కుమ్మరించు, నాలో ఏ అపవిత్రత లేకుండాను నన్ను కడుగు, పరిశుద్ధపరచు, నిత్యము భయభక్తులు కలిగి జీవించేటువంటి క్రైస్తవుడుగా, ఇదిగో క్రైస్తవురాలుగా నన్ను మార్చు ప్రభువా. ఏ లోక సంబంధమైనటువంటి ఆత్మ నాలో చంపివేయి, తీసివేసుకోవడానికి కలిగినటువంటి శక్తిని అనుగ్రహించు, ఎలా తీసివేసుకోవాలో కూడా నాకు నేర్పించు అనేటువంటి ప్రార్థనని ఇది నన్ను చేయగలిగితే దేవుడు తన నీ జీవితంలో తన చిత్తం ఏంటో ఖచ్చితంగా నీకు బయలుపరుస్తాడు. తద్వారా నీవు గొప్ప సాధనంగా వాడబడి అనేక మందిని దేవుని దగ్గరికి నడిపించి బలపరిచేటువంటి క్రైస్తవులుగా దేవుడు మిమ్మల్ని అందరినీ మార్చి సిద్ధపరిచి బలపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన రాత్రికాలమంతా మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవుల లెక్కలో నిలిపి నడిపించిన రీతిని బట్టి నీకు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ఆశీర్వదించండి, బలపరచండి, దీవించండి, కాపాడండి. నీ చిత్తాన్ని గ్రహించాలని, నీ చిత్తానికి అనుగుణంగా నడవాలని ఆశపడుతున్నటువంటి ప్రతి బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దీవెలతో బిడ్డల్ని నింపి నడిపించండి, గొప్ప ఆశీర్వాదాలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎలా నీ చిత్తాన్ని గ్రహించాలో కూడా నీ పరిశుద్ధ గ్రంథంలో నుండి నువ్వు తేటగా మాతో మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. ఇది నిమిత్తమై ప్రతి బిడ్డలు కూడా ప్రభానైనా నీ యందు భయభక్తులు కలిగి ప్రభానైనా, నీతో సహవాసము కలిగి ప్రభానైనా, అనుదినము ప్రభానైనా నిన్ను సేవించడానికి కలిగినటువంటి గొప్ప ఆలోచనను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రయాణ మార్గంలో ఉన్నారో సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఎంతమంది అయితే వివాహ శుభకార్యాల నిమిత్తమై కానివ్వండి, లేదా కుటుంబంలో ప్రభావ ఏదైనా శుభకార్యాల నిమిత్తమై కానివ్వండి సిద్ధపడుతున్నారో బిడ్డలకు కావాల్సినటువంటి అది ముందుగా నీ చిత్తములో ఉన్నదో లేదో గ్రహించుకుని ప్రభావ ఆ అడుగులు వేయగలిగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా జన్మదినాలు, ఆయా వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల్లో, ఇరుకులలో, ఇబ్బందుల్లో, వ్యాధులలో, బాధలలో, శోధనలో ప్రభావ నలిగిపోతున్న బిడ్డలకి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించి బలపరిచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిన దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి, గొప్ప ఆశీర్వాదాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ మేలైనటువంటి దీవెనలతో నింపి నడిపించి గొప్ప దీవెనలను, గొప్ప ఆశీర్వాదాలను, గొప్ప వారుగా బిడ్డలు ఉండినట్లుగా బిడ్డల మీదకి శుభములు దీవెనలు ప్రకటిస్తుండగా నీ సహాయాన్ని అనుగ్రహించమని, విడిపోయినటువంటి దంపతుల మధ్య సమాధానాన్ని అనుగ్రహించి కుటుంబాన్ని కట్టమని, అయా విడిపోయినటువంటి ప్రభానైనా అన్నదమ్ముల మధ్యను, తల్లిదండ్రుల బిడ్డల మధ్యను, సహోదరుల మధ్యను, స్నేహితుల మధ్యను ప్రభానైనా నీ ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలందరికీ నీ అయానైనా నీ గొప్ప ప్రభానైనా సంరక్షణను అనుగ్రహించి బిడ్డలను కాపాడమని, ఇదిని దేవులతో బిడ్డల్ని నింపి నడిపించమని, స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.